కే కేటీఆర్ను పట్టుకొని, ప్రతిపక్ష లీడరు కేటీఆర్ను పట్టుకొని సీఎం కేటీఆర్ అనడం ఎంతవరకు కరెక్ట్ అండి? పాపం అంటే పొరపాటా లేకపోతే అప్పుడు పనిచేసినటువంటి పద్ధత తీరా తెలియదు కానీ రైట్.
వందల కోట్ల రూపాయలు ఈనాటి ప్రభుత్వం కే ముఖ్యమంత్రి కేటీఆర్ గారు ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి కేటీఆర్ గారు అంటున్నాను, మంత్రి జూపల్లి మళ్ళీ నా
కోట్ల రూపాయలు ఈనాటి ప్రభుత్వం కే ముఖ్యమంత్రి కేటీఆర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్లా నెలకు ఆరు వేల.
అయిపోయా. ఏముంటుంది ఇక, ఏముంటుంది ఇట్లా మాట్లాడడం వల్ల? Make my words, Minister Jupally is going to be sacked from cabinet soon for this mistake అని చెప్పేసి కేటీఆర్ ట్వీట్ పెట్టిండు. ఎక్స్ వేదికగా పెట్టినటువంటి పోస్ట్ ఇది. అంటే అంటే దాన్ని అంత సీరియస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఏంది అని అంటే గతంలో ఒక మిస్టేక్ జరిగింది కాబట్టి ఇక ఇట్లా జరుగుతూ ఉంది. సో వాటెవర్ ఏదేమైనప్పటికీ కూడా అలా మాటలు పొరపాట్లు జారుతూ ఉంటాయి. చాలా ఈజీగా మనం మాటలు వదిలేస్తూ ఉంటాం, పెద్ద మ్యాటర్ కాదు. బట్ ఏంటంటే ఇటువంటి మాట్లాడడం వల్ల స్థాయి తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎందుకనంటే ఎక్కడ కూడా దాదాపు పెద్ద పెద్ద వాళ్ళు మాటలు నేర్చినటువంటి లీడర్లు ఎక్కడ కూడా పొరపాటును మాట్లాడతలేరు. బట్ మాట్లాడినప్పుడు కొంచెం మనం ఆలోచించి ఆచితూచి మాట్లాడితే బాగుంటుంది అన్నట్టుగా మనం దీని నుంచి నేర్చుకోవాలి. రైట్.